Hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ రాజ్మా మసాలా కర్రీ అండి. ఈ రాజ్మా మసాలా కర్రీ రోటీస్లోకి కానీ బిర్యానీలోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా రాజ్మాని ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలండి. రాజ్మాని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలండి. పప్పుని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచి, ఓ బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా half table spoon salt add చేసుకోవాలండి. అప్పుడే మనకి రాజ్మాకి ఉప్పు పడుతుందండి. అదేవిధంగా half table spoon oil add చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. మనకి విజిల్స్ అయితే లెక్కేమీ లేదండి. మనకి రాజ్మా సాఫ్ట్గా అయ్యే వరకు ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. ఈ లోపుగా మనం నాలుగైదు టమోటాలను పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి మనకి మసాలా కోసం. ఇప్పుడు రాజ్మా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మనం చేత్తో రాజ్మాని పట్టుకొని చూస్తే మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. చూడండి, ఏమాత్రం పలుకుండకూడదండి. అప్పుడే మనకి రాజ్మా మసాలా కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. అవి వేగిన తర్వాత రెండు మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకుంటే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకొని తీరాలండి. ఓ రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది కలుపుకుంటూ అడుగు మాడకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అలా ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మరి కాస్త కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మసాలా మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు కాస్త కస్తూరి మేతి, మన స్పైసీకి తగినంత కారం, ధనియా పొడి, మిరియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా పొడులన్నీ వేసిన తర్వాత మరి కాసేపు మగ్గించుకుని మనం ముందుగా ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుంటే గుమగుమలాడే రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు బిర్యానీలో కానీ రోటీస్లో కానీ ఎందులోకైనా తినచ్చండి. ఈ రాజ్మా మసాలా కర్రీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.